Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ ఉదయం టిఫిన్కి వచ్చేసి ఈరోజు ఉగ్గాని బజ్జీ చేస్తున్నాను. యాక్చువల్లీ పిల్లలు అయితే లేరు ఇంట్లో, ఊరు వెళ్ళారు. ముందు రోజు సాయంత్రం అంటే పండుగ రోజు సాయంత్రం ఊరు వెళ్ళారు. ఆ రోజు అమ్మ నాన్న చిన్న చెల్లి తమ్ముడు అందరూ వచ్చారనమాట. ఇంకా మేము కూడా ఊరు వెళ్తాం మమ్మీ అంటే సర్లే అని చెప్పేసి పంపించాను. హోంవర్క్స్ ఉన్నాయన్నమాట, వీళ్ళు ఇంకా రాసుకోలేదు, చాలానే ఇచ్చారు హోంవర్క్స్. కొన్ని రాసారు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయన్నమాట. ఇంకా సండే రోజు సాయంత్రంలోపు వచ్చేస్తాంలే మమ్మీ రాసుకుంటాం వచ్చిన తర్వాత అంటే సరేలే అని చెప్పేసి పంపించాను. ఇంకా ఏం చేస్తా చెప్పండి, నేనంటే వెళ్ళలేను, ఇంకా పిల్లలన్నా వెళ్ళనివ్వనులే అనేసి పంపించాను అనమాట. ఇంకా వన్ డేనే కదా అనేసి ఎందుకు ఒక ఇంట్లో పెట్టాలి. ఇంకా తమ్ముడు లేక ఈ మధ్య ఊరు వెళ్ళడం కూడా చాలా తక్కువైందనమాట. తమ్ముడు ఉంటే తీసుకెళ్తుండే వదిలిపెడుతుండే. ఇంకసారి వచ్చాడు, ఈరోజే వచ్చాడు అనమాట. ఇంకా పంపించాక నేను వదిలిపెడతానులే అంటే సర్లే అని తమ్ముడు అయితే తీసుకెళ్ళాడు. తమ్ముడు పిల్లలు ముగ్గురు వెళ్ళారు ఒక బండిలో, ఇంకో బండిలో అమ్మ నాన్న చిన్న చెల్లి వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని బజ్జీ చేస్తున్నాను. ఇంకా హాస్పిటల్కు క్యారియర్ పంపించాలి, పెద్దమ్మ అన్న అక్క వాళ్ళు వచ్చారనమాట, హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకు కూడా అనేసి ఉగ్గాని బజ్జీ చేస్తున్నాను. మా కోసం ఏంటి ఓన్లీ ఉప్మాలో సింపుల్గా చేసుకుండేదాన్ని. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ అలా అవుతుందన్నమాట, లేట్ అయ్యింది. స్కూల్ ఉంటే టైం టు టైం పనులన్నీ అయిపోతాయి అనమాట. తినడం కూడా త్వరగా అయిపోతుంది. స్కూల్ లేదు అంటే ఇలా నిదానంగా ఉంటాం అనమాట. స్కూల్ లేకపోతే లేజినెస్ వస్తుంది. ముందు రోజు పండగ రోజు ఉండబట్టి పండగ చేసుకోవాలన్నట్లు త్వరగా లేచాను. ఇంక ఈరోజు స్కూల్ లేదు అనేసి అక్కడికైనా త్వరగానే లేచానులేండి, నిద్ర రాలేదు, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఇంకా నిద్ర రాక అలానే పడుకోని ఉన్నాను. లేదంటే స్కూల్ ఉంది అంటే ఇంకా హెల్త్ బాగున్నా బాగలేకపోయినా ఎలా ఉన్నా సరే టైం టు టైం పనులు అయితే అవుతాయి అన్నమాట. ఇంక ఇక్కడ మధ్యాహ్నంకి ఈరోజు పాలకూర పప్పు చేద్దామని తీసాను. ముందుది ఇంతకుముందు ఉండిందనమాట పాలకూర, అది ఇంకా పాడైపోయింది బాక్స్లో, ఇది పాడేసి ఇంక ఇది కట్ట ఉంది కదా, ఇది నిన్న తీసుకొచ్చాడు పండుగ రోజు. ఆ రోజు ఏం ఓపిక లేక తీసి పెట్టలేదనమాట. అలానే పేపర్లో కవర్లో చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సరేలే ఈరోజు చేద్దాము, ఇంకా మళ్ళీ పాడైపోతుంది అది కూడా అనేసి ఇంకా అంత నీట్గా కట్ చేసి తోల్చేసి పాలకూర మొత్తం ఇంకా పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. సింపుల్గానే అనమాట, అన్నం పాలకూర పప్పు అంతే. ఇంకా పప్పు కూడా నైట్కు ఉంటుందిలే అనేసి ఎక్కువే చేశాను అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాం, నైట్ రొట్టె చేసుకోవచ్చు అన్నట్లు ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇదంతా నీట్గా ఒలుచుకోవాలి. అలాగే ఇంకా ముందు రోజు కూడా కొత్తిమీర మెంతాకు ఇవి కూడా తీసుకొచ్చారనమాట. ఇవన్నీ ఇంకా నీట్గా ఇప్పుడు చేసేసుకొని వేటికవి సపరేట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా పాతది కూడా కొంచెం ఉండే అనమాట కొత్తిమీర, అది బాగున్న వరకు తీసి ఇంకా బాగలేనిది పడేసాను. ఇంక ఉదయం బ్రేక్ఫాస్ట్ కుగ్గానే అన్నాను కదా, ఇదిగోండి ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఇంకా అది పడేసాను, ఇంకేం చేస్తాంలే అనేసి. సరిగా తినాలనిపించలేదనమాట నాకు కూడా, బాగా తినలేదు ఎక్కువ, కొంచెం తినాలంటే తిన్నట్లు కొంచెం తిన్నాను అంతే. ఇంకా ఇంకా పప్పు కావాల్సినవన్నీ ఇలా తీసి పెట్టేసుకొని ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి పప్పు అయింది. ఫస్ట్ పప్పు చేసి రామలేదనమాట, పప్పు ఎనిపి తాలింపు పెట్టలేదు, పక్కన పెట్టేసాను. ఉడికిన తర్వాత ఇంకా చిన్నగా మండుతుంది అనమాట ఇతల స్టవ్ వచ్చేసి, ఇది ఫ్లేమ్ చిన్నగా మండుతుంది అనేసి ఇంకా పప్పు విజిల్ పెట్టి కొంచెం వాటర్ ఉందన్నమాట దగ్గరగా చేద్దాంలే అనేసి ఇవతల పెట్టేశాను. ఇంకా అటు సైడు పెద్ద పొయ్యి మీద ఇంకా అన్నం అయితే పెట్టేశాను అనమాట. అన్నం ఉడుకుతుంది.
ఇంకా పప్పు కోసము ఎల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నాను అనమాట తాలింపు కోసము. ఇంకా పప్పు ఎనిపేసి తాలింపు పెట్టేసి అన్నం ఉంచేస్తే అయిపోతుంది అంతే. ఇంకా కొంచెం సామాన్లు అయితే ఉంటాయి కదా వండినవి, అవన్నీ కడిగేసుకోవాలి. ఉదయం టిఫిన్ తిన్నవి తిన్న తర్వాత కడిగేసాను అనమాట. తర్వాత అన్నీ ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే అన్నం చేసి పప్పు అయితే చేసేసాను. అన్నము సింపుల్గా పాలకూర పప్పు అంతే. ఇంకా శనగపిండి ఇంకొంచెం తీసాను అనమాట. ఉదయం కొంచెం ఎక్కువే కలిపాను. పిల్లలు సాయంత్రం వచ్చిన తర్వాత తింటారు. వేసిస్తే బజ్జీ బాగా ఇష్టంగా తింటున్నారు ఈ మధ్య మా పిల్లలు. పండుగ రోజు కూడా చేశాను కానీ అక్కడికక్కడికే అయ్యాయి అనమాట. అసలు నేను మా ఆయన ఒక్కటి కూడా తినలేదు, టేస్ట్ కూడా చేయలేదన్నమాట. ఇంక ఈరోజు బజ్జీ చేశాను కదా, కొంచెం పిండి ఎక్కువే కలిపాను. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత వేసిద్దాంలే అనేసి పిండి ఆయిల్ కూడా అదే బండిలో అలానే పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి ఇంకా మళ్ళీ ఎందుకులే వేరే దాంట్లో తీయడం పెట్టడం, మళ్ళీ సాయంత్రం చేయాలి కదా అన్నట్లు. ఇంకా ఊరు నుంచి అయితే పిల్లలు సాయంత్రం వచ్చేసారనమాట. ఇంకా అమ్మ చూడే మేము పంపించింది ఇక్కడ కర్జికాయలు అనమాట, పూర్ణ కర్జికాయలు. పండగ ఇక్కడ మేము భక్షాలు చేసాము, అమ్మ అక్కడ పూర్ణ కర్జికాయలు చేసింది అనమాట. అవి కూడా పిల్లలకు కొన్ని పంపించింది. ఏదో మా బాబుగాడికి నేను చేసే వాటికంటే మా అమ్మ చేసినవే బాగా వస్తాయి అనమాట. మమ్మీ కజ్జికాయలు బాగున్నాయి మమ్మీ, అమ్మమ్మ బాగా చేసింది అంట. అలాగే నువ్వుల ముద్దలు కూడా పంపించింది అనమాట, కొబ్బరి గిన్నెలు ఇవన్నీ. పండగ అప్పుడు ఏం చేయలేదు, కొంచెమే చేసేటప్పుడు ఎవ్వరం వెళ్ళలేదు కూడా. ఇంకా తమ్ముడు కూడా ఏం లేడు. ఇంక ఇప్పుడు తమ్ముడు కూడా వచ్చాడు, ఇంకా తమ్ముని కొంచెం కట్టి పంపించాలి అన్నట్లు నాకు కూడా కొన్ని పట్టి పంపించింది అనమాట. నువ్వుల ముద్దలు, కొబ్బరి గిన్నెలు పంపించింది. అలాగే కరివేపాకు కూడా పంపించింది అనమాట. ఇంట్లో కొంచెం ఉంది, చెల్లి ఫోన్ చేసింది పంపించాలంటే సర్లే కొంచెం పంపించు అంటే ఇదిగోండి కరివేపాకు అనమాట ఇది. ఇందులో పిల్లల బట్టలు కూడా ఉన్నాయి కింద. ఇంకా కరివేపాకు, పూర్ణం కజ్జికాయలు, ఇంకా వచ్చేసి నువ్వుల ముద్దలు, కొబ్బరి గిన్నెలు అయితే పంపించింది. పిల్లలు ఊరు నుండి వస్తూ వస్తూ కొనుక్కొచ్చుకున్నారనమాట మళ్ళీ. ఇంకా పిల్లలు కొంచెం హోంవర్క్ రాసుకునేది వచ్చిన తర్వాత తిన్న కొనుక్కొచ్చుకున్నవన్నీ తినేసి హోంవర్క్ రాసి ఇంకా బజ్జీ అయితే వేసిచ్చాను అనమాట. రాసుకునేసరికి ఇంకా పిల్లలకు బజ్జీ వేసిస్తే తినేసి కిందికి వెళ్ళి ఆడుకున్నారనమాట. ఇంక ఇదిగోండి వచ్చిన తర్వాత కొనుక్కొచ్చుకున్న దాని అంతా ముందర వేసుకొని తింటా ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి దాన మాత్రం ఉండాల్సిందే. ఇప్పుడు సైకిల్ తొక్కుకుంటూ కింద పన్నాడు, సంథింగ్ ఏమైంది, కాలు అయితే కొంచెం గీసుకుపోయినట్టు అయిందనమాట. అదే చూపిస్తున్నాడు. ఇంకా బజ్జీ అయితే చెప్పాను కదా ఉదయం పిండి ఎక్కువే కలిపాను అనేసి. ఇక్కడ కరెంట్ లేదనమాట, కరెంట్ పోయింది, చాలాసేపు అయిందనమాట. పిల్లలు రాకముందు పోయింది, ఇంకా రాలేదు. ఇంకా బజ్జీ అయితే వేసేస్తున్నాను. కొన్ని మిరపకాయల బజ్జీలు, కొన్ని ఉల్లిపాయ బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట పిల్లలకి. ఇంకా పిల్లలు చేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేసి కింద మా ఇంటికి దగ్గరలోనే వినాయకుడు పెట్టారనమాట. అక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు, చూసుకుంటూ అక్కడ కూర్చోవడం అలా చేస్తున్నారనమాట. స్కూల్ లేదు కదా, ఇంకా సరే ఉండాలి ఇంతసేపు అని ఎంజాయ్ చేయాలి అనేసి నేను కూడా వదిలిపెట్టాను. లేదంటే నేను అసలు కిందికి కూడా పంపించాను అనమాట మా పిల్లల్ని. ఇంకొంచెం పిండి అయితే ఉంది, బజ్జీ అయితే చేసేసేయాలి.